కేంద్ర బడ్జెట్లో తెలంగాణకు నిధుల కేటాయింపులో మొండిచేయి చూపారని కేంద్ర ప్రభుత్వ వైఖరికి నిరసనగా హనుమకొండ జిల్లా పరకాల పట్టణంలోని అంబేద్కర్ సెంటర్ వద్ద మహాధర్నా కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో స్థానిక నియోజకవర్గ కార్యకర్తలతో కలిసి ఎమ్మెల్యే రేవూరి ప్రకాష్ రెడ్డి పాల్గొన్నారు. కేంద్రం తెలంగాణకు బడ్జెట్లో భారీ అన్యాయం చేసిందంటూ విమర్శించారు. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్న రాష్ట్రాలకు తక్కువ బడ్జెట్ కేటాయించిందని, రాజ్యాంగబద్ధంగా సమానంగా కేటాయించాల్సిన బీజేపీ ప్రభుత్వం తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్లో అన్యాయం చేసిందని, రాబోయే 2028వ సంవత్సరంలో డీలిమిటేషన్లో జనాభా ప్రాతిపదికన సీట్లు కేటాయిస్తుందని పేర్కొందని, సౌత్ ఇండియా ప్రజలు ఏకం కావాల్సిన అవసరం ఉందని అన్నారు.
దుర్దినంగా మోసం చేసింది కనుక ప్రజాస్వామ్యబద్ధంగా గాంధీ వాదంలో, గాంధీ పద్ధతిలో నిరసన తెలియజేయడమే ఈ కార్యక్రమం యొక్క ప్రధాన ఉద్దేశం అని చెప్పి తెలియజేసుకుంటూ, పత్రికా సోదరులు కూడా ఒక రిక్వెస్ట్, మేము half an hour to 1 hour వరకు ఈ ధర్నా కార్యక్రమం చేస్తాం. తెలంగాణ ప్రభుత్వం, తెలంగాణ ప్రజలు వాస్తవంగా ఎంతో ఆశ పెట్టుకోవడం జరిగింది. దానికి కారణం ఏంటి అని అంటే, గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, ఉప ముఖ్యమంత్రి గౌరవనీయులు భట్టిని మరి టీఆర్ఎస్ నాయకత్వం కేంద్రాన్ని గౌరవిస్తలేరు. ప్రధానమంత్రి వస్తే కనీసం ప్రోటోకాల్ కూడా పాటిస్తలేరు, అందునుంచే నిధులు రావడం లేదు అని చెప్పి ఆ రోజు అందరూ మనం అనుకున్నాం. ఏ పార్టీ అధికారంలో ఉన్నా ప్రజల హక్కు, ఆ ప్రజల హక్కు గురించి ప్రజా ప్రభుత్వంగా భేషజాలకు పోయి ఈ రాష్ట్ర ప్రజలకు నష్టం జరగొద్దు, ఈ దేశ ప్రజలు, ఈ రాష్ట్ర ప్రజలకు దేశంలో భాగస్వాములతో పాటుగా దేశ వనరులలో కూడా మన భాగస్వామ్యం మనకు రావాలి అని చెప్పి ఎన్నోసార్లు మన ముఖ్యమంత్రితో సహా అందరూ కూడా కేంద్రాన్ని కోరడం జరిగింది. ముఖ్యమంత్రి దగ్గర మొదలు పెడితే ప్రతి ఒక్క మంత్రి శాఖకు సంబంధించి వారిని కూడా మనం కోరడం జరిగింది. ఎన్నో అర్జీలు కూడా ఇవ్వడం జరిగింది. కానీ చాలా దురదృష్టం ఏంటి అని అంటే, దేశంలోనే అన్ని విధాలా కూడా బడ్జెట్లో నష్టం చేసింది ఈ తెలంగాణకి అని చెప్పి చెప్పక తప్పదు అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఒకసారి మనం చూస్తే సమైక్య స్ఫూర్తికి విరుద్ధంగా 28 రాష్ట్రాలు, 8 కేంద్ర ప్రాంత ప్రాంతాలు, 29వ రాష్ట్రంగా ఏర్పడ్డ జమ్మూ కాశ్మీర్ను ఇంకా కేంద్ర ప్రాంతంగానే ఉన్నది.
ఇవన్నిటి యొక్క కూడలి కలియకే కేంద్రం అనే యొక్క ప్రాథమిక సూత్రానికి విరుద్ధంగా ఒక రాజకీయ లబ్ధితోటి, ఒక రాజకీయపరమైన ఆశతోటి మరి ఈ దేశ ప్రజల్ని ప్రధానంగా ప్రతిపక్ష పార్టీలు ఉన్న ప్రభుత్వాలను కానీ ఆ రాష్ట్రాలను కానీ నిర్లక్ష్యాల్సిన అవసరం ఉంది. అదే కాకుండా మీరు చూస్తే ఈ బీజేపీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుండి దక్షిణ భారతదేశానికి సంబంధించిన రాష్ట్రాలను ఒక రకంగా చిన్న చూపు చూస్తుందని చెప్పి చెప్పక తప్పదు అని చెప్పి కూడా ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. అంటే ప్రాంతీయ తత్వాన్ని రెచ్చగొట్టే విధంగా ఈ బీజేపీ ప్రభావం ఉన్నది అని చెప్పడానికి ఇది నిదర్శనమే అని చెప్పి ఈ సందర్భంగా మనం చూస్తున్నాం. ఇదే విధంగా మరి ఆర్ఎస్ఎస్ యొక్క కనుసన్నలలో సంఘం యొక్క ఆదేశం మేరకు మరి ఈ సౌత్ ఇండియాను నష్టం చేసే పరిస్థితి వస్తే ప్రాంతీయ భావనను కూడా పెంపొందించిన వాళ్ళైతే దానికి సంపూర్ణమైన బాధ్యత బీజేపీ పార్టీ వహించవలసిన అవసరం ఉంది అని చెప్పి ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఇంకొక రెండో యొక్క అతిపెద్ద ప్రమాదం కూడా రాబోతున్నది. రేపు 2028 నుండి మరి డీలిమిటేషన్ కూడా వస్తున్నది. ఆ డీలిమిటేషన్ చూసినప్పుడు పార్లమెంట్ సీట్లను కూడా మరి చేయాలనే ప్రయత్నంలో జనాభా ప్రాతిపదికంగా చేస్తామంటున్నారు. దాంట్లో కూడా ఇప్పటి నుండి సౌత్ ఇండియాకు సంబంధించిన ప్రజలు, ప్రభుత్వాలు కూడా ఏకం కావాల్సిన అవసరం ఉంది. దాంట్లో పెద్ద ఎత్తున నష్టం జరగబోతుందనే విషయాన్ని కూడా మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఒకవేళ జనాభా ప్రాతిపదిక ఇట్లా.